ఈ యొక్క తణుకులో మొత్తం ఇరవై తొమ్మిది బాండ్స్ ఇచ్చారు అధ్యక్ష అవి ఇచ్చింది ఇద్దరు ముగ్గురే ఇక్కడ మాత్రం చాలా పెద్ద స్కామ్ జరిగినట్టుగా ప్రాథమిక అంచనాలు వచ్చింది ఏసీబీ ఎంక్వైరీ చేస్తున్నాం అది కూడా రిపోర్ట్ తొందరలో వస్తుంది ఇక్కడ నాలుగు వేల ఐదు వందల రూపాయలు స్క్వేర్ యార్డ్ ఉంటే స్క్వేర్ యార్డ్ నాలుగు వేల ఐదు వందలు ఉంటే ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్ దూరంలో ఉండే ఒక ఇంటి నెంబర్ వేసి అక్కడ ఇరవై రెండు వేలు ఉంది దాన్ని చూపించారు అంటే నాలుగు ఎక్కడైతే వాళ్ళు ఇచ్చారో అది నాలుగు వేల ఐదు వందలు కానీ అక్కడ ఉన్న రేటు చూపించకుండా వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్లో ఉండే ఒక ఇంటి నంబర్ వేసి అక్కడ రేటు చూపించారు దాంతో దీని విలువ అబ్ నార్మల్గా పెరిగింది మొత్తం యాక్చువల్గా ఇక్కడ జరిగిందంటే ప్రాథమికంగా వచ్చిన యొక్క అంచనా ప్రకారం ఇక్కడ మొత్తం ఇరవై తొమ్మిది పాయింట్లు కానీ ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది ఆరు ఎకరాలు ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది ఆరు ఎకరాలు యాక్చువల్గా దానికి అక్కడ ఉన్న వాల్యూ ప్రకారం అయితే అరవై మూడు కోట్ల రూపాయలు ఇవ్వాలి అరవై మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షలు అరవై మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షలు ఇవ్వాల్సి ఉంటే ఏడు వందల యాభై నాలుగు కోట్ల అరవై ఏడు అరవై ఏడు వేలు తీసుకున్నారు అరవై ఏడు లక్షలు ఏడు వందల యాభై నాలుగు కోట్ల అరవై ఏడు లక్షలు అంటే ఆరు వందల తొంభై కోట్లు నలభై మూడు లక్షలు స్కామ్ జరిగిందని ప్రాథమికంగా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ వచ్చింది అధ్యక్ష అయితే దీని మీద ఏసీబీ చేస్తున్నాం ఏసీబీ ఎంక్వైరీ వచ్చిన తర్వాత ఏం చేయాలనేది ముందుకు పోతాం అదేవిధంగా తిరుపతి తిరుపతిలో కూడా ఎలాంటి భారీ స్కామ్ జరిగింది అయితే అక్కడ నాలుగైదు సార్లు యాక్చువల్గా ఎంక్వైరీ వేసినా అక్కడ కమిషనర్ గారికి ప్రాపర్ రెస్పాన్స్ ఇవ్వలేదు నాలుగైదు సార్లు దాన్ని ఇప్పుడు మళ్ళీ ఎంక్వైరీ చేస్తున్నాం అదేవిధంగా విశాఖపట్నం గుంటూరు అక్కడ కూడా యాక్చువల్గా ఈ బాండ్స్ మీద యాక్చువల్గా వచ్చినాయి వాటి మీద ఎంక్వైరీ చేస్తున్నాం అధ్యక్ష ఇప్పటివరకు ఇచ్చిన కంప్లైంట్ అయితే తణుకు తిరుపతి గుంటూరు విశాఖపట్నం చెప్పండి పూర్తిగా చేస్తూ కాబట్టి క్రాక్గా తీసుకుంటారు సో ఇంతవరకు యాక్చువల్గా ఈ నాలుగు ప్లేసుల్లో యాక్చువల్గా మనకు కంప్లైంట్లు వచ్చినాయి వాటి మీద ఎంక్వైరీ లేచున్నాం ఎంక్వైరీ వచ్చిన తర్వాత దాని మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది ప్రస్తుతానికి ఆ బాండ్స్ ఏదైతే ఇచ్చిన ఉండే అన్ని స్టాప్ చేసాం కంప్లీట్గా స్టాప్ చేయడం జరిగింది వాటిని బాండ్స్ని ఇంకా ఇచ్చేద్దన్నాం ఇక్కడ తణుకులు అయితే సిక్స్టీ పర్సెంట్ సేల్ చేశారు ఒక ఫార్టీ పర్సెంట్ యాక్చువల్ పెండింగ్ ఉంది విశాఖపట్నంలో అయితే అన్ని స్టాప్ చేస్తున్నాం ఈ విధంగా రాబోయే పదిహేను అయితే ఎక్కడ బాండ్స్ రిలీజ్ చేయొద్దని నేను యాక్చువల్గా నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను అంటే వేరే బాండ్స్ కూడా ఇవ్వద్దు దీని మీద స్టడీ చేసి ముందుకు పోతామని నేను అధికారులకి ఒక పదిహేను రోజులు లక్షలుగా ఆపండి అని చేయడం జరిగింది అధ్యక్ష ఈ రిపోర్ట్లు రాగానే యాక్షన్ తీసుకొని ముందుకు పోవటం జరుగుతుంది సార్ మీ మంత్రి గారు ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ కాబట్టి ఎక్కువ కాదు వన్ ఆర్ టూ క్లారిఫికేషన్ ఇవ్వండి వన్ నాట్ టూ వచ్చి చదివిరు పెద్ద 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 మాట్లాడు పెద్ద మాట్లాడండి సార్ కొండనాలుకి ముందేస్తే ఉండనాలు కూడిపోయిందట ఏదైతే సదుద్దేశంతో చేసిన కార్యక్రమం తప్పుదారా పట్టించిన వాళ్ళ మీద కఠిన చర్యలు ఉండాల్సిన అవసరం ఉంది చిన్న చిన్నవాడు ఒక సర్వేయరు ఒక టీపీఓ పోతారు కానీ వెనకమాల ఉన్న పెద్దవాళ్ళు అలాగే మిగిలిపోతారు ఇవాళ కారుమూరు నాయకురాగా వాళ్ళని కూడా ఎలా ఫిక్స్ చేస్తారో ఫిక్స్ చేయండి ఇవాళ సమస్య ఏంటంటే ఇప్పుడు మా రాజమహేంద్రవరంలో ఒక పుష్కరాలకి మీరు కూడా ఉన్నారు ముందు పుష్కరాలకు ఇరవై నాలుగు రోడ్లు వైడింగ్ చేశాం సార్ ఎలాంటి టీడీఆర్లు ఇవ్వల రైతు వాళ్ళందరూ నగరం నడిపొట్టిన వాళ్ళందరినీ ఒప్పించి రోడ్లు వైడింగ్ విశాలం చేశాం ఇప్పుడు ధరలు పెరిగిపోయినాయి రేట్లన్నీ పెరిగిన తర్వాత ఎవరైనా ఒక రోడ్డు ఇప్పుడు ఈస్ట్ రైల్వే స్టేషన్ రోడ్డు హండ్రెడ్ ఫీట్ రోడ్డు అనుబంధ రోడ్లు వేయాలంటే ఈ టీడీఆర్లు బాండ్ కూడా వచ్చాక ఆపేశారు అది మా రాజమహేంద్ర నుంచి కూడా గవర్నమెంట్కి వచ్చింది ఏం చేయాలా మాకు ఆ రోడ్లు వేయాలా ఆగాలంటే రైతులు ఒప్పుకోవట్లా పూర్వంలాగా ఫ్రీగా ఇవ్వడానికి ముందుకు రావట్లేదు ఇలాంటి పెండింగ్ ఉన్నాయి త్వరగా పరిష్కారం చేసి జెన్యున్ కేసుల వరకు ఇచ్చేదానికి ప్రయత్నం చేయమని రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష ప్లీజ్ అవ్వదండి టైం టైం మీ టైం కూడా అబ్జర్వ్ చేయండి సార్ నేను వారిని ఇప్పుడు మీకు ఏమన్నా రామకృష్ణ గారు వారు క్షుణ్ణంగా రిప్లై ఇచ్చారు ఇంకా మీరు ఏమైనా డౌట్స్ ఉంటే మినిస్టర్ గారు పేషికెళ్ళి మాట్లాడండి అంటే ఇక టైం కూడా మీరు అబ్జర్వ్ చేయాలి ప్లీజ్ కైండ్లీ కోఆపరేట్ చేయండి దర్యాప్తు చెప్తా చేస్తా సార్ మీరుగా ఏ దర్యాప్తు చేస్తారో కావాలన్నారు చెప్పండి సార్ చెప్పలేమండి చెప్పండి చెప్పండి అధ్యక్ష అధ్యక్ష బిచ్చయ చౌదరి గారు చెప్పినట్టు నిన్న యాక్చువల్గా నేను ఎనభై ఎనిమిది టౌన్ ప్లానింగ్ సమ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ని డిప్యూటీ డైరెక్టర్ని అందరిని పిలిచిన యాక్చువల్గా దీని మీద దాదాపు మూడు గంటల సేపు చాలా డీటెయిల్గా డిస్కస్ చేశాను ఫర్దర్గా రెండు రకాలు ఇక్కడ జరిగిన తప్పుని ఎలా ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మినిస్టర్గా ఉంటే ఆ వన్ టు వన్ ఇవ్వాలా వన్ ఈస్ట్ టీవాలనే దాని మీద చాలా డిస్కషన్ జరిగి చాలా జాగ్రత్తగా చేసాం ఇప్పుడు ఇది వన్ ఇస్ టు ఫోర్ ఇచ్చుకున్నారు వన్ ఇస్ టు టూ ఇవ్వాల్సి ఉంటే వన్ టు ఫోర్ ఇచ్చేసారు ఇష్టం వచ్చినట్టు కానీ దీని మీద డీటెయిల్డ్ ఎంక్వైరీ చేస్తాం అన్ని రకాల ఎంక్వైరీ చేస్తాం మరొకసారి సీఎం గారితో కూడా మాట్లాడతాం దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాను సభ్యులకు చెప్తున్నాను దీంట్లో ఎటువంటి రాజీ లేదు ఎందుకంటే అందుకనే యాక్చువల్ గా టీమ్ గారితో కూడా మాట్లాడి దీని మీద ఎలాంటి ఎంక్వైరీ చేస్తే ఇంకా ఓకే ఓకే అధికారులు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు దీంట్లో ఇన్వాల్వ్ అయినా అందరి మీద యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది తర్వాత దీని మీద యాక్చువల్గా గా నేను చేశాను ఇది ల్యాండ్ వాల్యూ యాక్చువల్గా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేసుకుంటున్నారు అలా కాకుండా రేపు శుక్రవారం రోజు మీటింగ్ పెట్టాను రిజిస్టర్ డిపార్ట్మెంట్ ఐజీ గారిని రమ్మన్నాను మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రమ్మన్నాను టౌన్ ప్లానింగ్ వాళ్ళు రమ్మన్నాను డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారం వాళ్ళ ఏది ఉందో దాన్ని డైరెక్ట్గా లింక్ చేస్తే ఇటువంటి ప్రాబ్లమ్స్ రావని నిన్న డిస్కస్ చేశాను సాఫ్ట్వేర్ టెక్ సార్ ప్లీజ్ రాష్ట్రాండి మాట్లాడుతూ సాఫ్ట్వేర్ టెక్నాలజీ వాళ్ళు కూడా పిలిచాను మున్సిపల్ డిపార్ట్మెంట్ ప్లస్ రిజిస్ట్రేషన్ సంబంధించిన ఐజీ వాళ్ళు వాళ్ళందరితో డిస్కస్ చేసి దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఫ్యూచర్లో చేస్తాం ప్రజెంట్ ఏదైతే తప్పులు మాత్రం జరిగినాయి అవత అవగతవకలు బాగా జరిగినాయి భారీగా జరిగినాయి వాటి మీద ఖచ్చితంగా ఎటువంటి ఎంక్వైరీ అయ్యి ఇంకొకసారి మనసారి సీఎం గారితో మాట్లాడి ముందుకు పోవడం జరుగుతుంది ఉండండి ప్లీజ్ ప్లీజ్ అలాగా సార్ ఉండండి ప్లీజ్ వినండి ఆ చేరి గౌరవం కూడా ఇవ్వాలి మీరు మంత్రి గారు క్లియర్గా సబ్జెక్ట్ అంతా చెప్పారు దాని మీద తప్పు జరిగింది ఎంక్వైరీ చేస్తానని క్లారిటీ ఇచ్చారు ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మంత్రి గారు కొన్ని పాయింట్స్ చెప్పండి ఆఫీస్కి వెళ్ళి అంత క్లారిటీ ఇచ్చిన తర్వాత కూడా మీరు ఇంకా చెప్పాలంటే నాకు టైం సేవ్ చేసిన అవసరం ఉంది ప్లీజ్ కైండ్లీ కోఆపరేట్ చేయండి రామో రెడ్డి గారు నిన్న మీరు ఢిల్లీ అని సంతానంగా కొచిన్ పోస్ట్ పోన్ చేసాం క్వచ్చిన్ నెంబర్ వన్ జీరో